మన గుర్తు ఫ్యాను, ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. మా అదీప్ని గెలిపించండి, బూడి ముత్యాల నాయుడు గారు ఎంపీగా గెలిపించండి.
మహిళా నాయకురాలు వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు ప్రచారం స్టార్ట్ చేశారండి.
మళ్ళీ మాకు మన జగనన్న వస్తేనే మళ్ళీ మన పథకాలన్నీ కూడా మనకు వర్తిస్తాయి.
ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని, మన పార్టీ అభ్యర్థి అదీపరాజు గారికి సపోర్ట్ చేయమని చెప్పి ఓటేసేసి కోరుకున్నారండి.
అది పథకాలన్నీ కూడా మీకు తెలుసు. అది దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మన జగనన్నని గెలిపిస్తే మళ్ళీ మనకి పథకాలు కంటిన్యూ అవుతాయి. కొద్దిగా మంచి చెడు ఆలోచించి ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి చాయిస్ ఇవ్వండి జగనన్నకి, మా అదీప్ రాజుకి చాయిస్ ఇవ్వండి. మన ఎంపీ అదీప్ రాజు గారు, మన బూడి ముత్యాల నాయుడు గారు లోకల్ స్థానికులు, ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ పిలిస్తే పలుకుతారు. మళ్ళీ మనకి జగన్ వర్ధిల్లాలి, అదీప్ రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, బూడి ముత్యాల నాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి అదీప్ రాజు గారు, మన అభ్యర్థి. నమస్తే అండి, నా పేరు బిఎస్ విజయలక్ష్మి, తొంభై ఏడో వార్డు వైఎస్ఆర్సీపీ మహిళా విభాగ నాయకురాలిని మరియు ఫోర్ నైంటీ ఫైవ్ సచివాలయం కన్వీనర్ని అండ్ బూత్ అధ్యక్షురాలినండి. ఈరోజు సమావేశానికి కారణం ఏంటంటే, మేము ఈ రోజు నుంచి ప్రచారాన్ని మొదలు పెడుతున్నామండి. మన వైసీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలుపు, మా పార్టీ మళ్ళీ గెలవాలని మా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారు, మా నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అదీప్ అన్నంరెడ్డి అదీప్ రాజు గారు గెలుపు కోసం మేము మహిళలం అంతా కూడా మా సాయి శక్తిగా శ్రమించి మేము ప్రచారానికి ప్రారంభించామండి. ఈ రోజు నుంచి ప్రచారం ప్రారంభం జ ప్రారంభించడం జరిగిందండి. అయితే ఈ సందర్భంలో నేను ఒక చిన్న విషయం మాట్లాడాలనుకుంటున్నానండి. మొన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారు జరిగే జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి కుట్రపూరితమైన దాడి, రాయితో కొట్టడం, అదే దాడిని మేము ఖండిస్తూ రెండు రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నామండి. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న జరిగినటువంటి రాయితో కొట్టినటువంటి దాడిని మేము ఖండిస్తూ నిరసన నిరసన తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే, ఎన్ని కూటములు ఆయన మీద కుట్రలు కుతంత్రాలు పన్నినా ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూడా మా జగనన్న గారి మీద ఉంటాయని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుందండి. ఎన్ని ఎంతమంది అయినా ఇటువంటి నీచమైన రాజకీయాలు చేయడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు అయిపోయిందండి. ఇంకొక ముఖ్యంగా ఎన్ని చంద్రబాబు నాయుడు గారు మీరు పద్నాలుగు సంవత్సరాలు ప్రజా పరిపాలన చేశారు, రాష్ట్రాన్ని పాలించారు. మీ వల్ల ఏమి ఏమి ఒరిగిందండి ప్రజలకి? ఒరగు ఏమీ లాభం లేదు కాబట్టే మిమ్మల్ని తట్టబుట్ట సర్దుకొని ఇంట్లో కూర్చోబెట్టారండి. మళ్ళీ మీరు మీకు మీ మీరు ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సత్తా ధైర్యం మీకు లేక పొత్తుల్ని చేర్చుకొని పక్కన పెట్టుకొని ఇలా కుట్రలు కుతంత్రాలు జగన్మోహన్ రెడ్డి గారిపై చేస్తూ మీరు ఎన్ని చేసినా సరే ఈసారి మా మహిళలు అంతా కలిపి మా జగన్మోహన్ రెడ్డి గారిని, మా అక్క చెల్లెలు అంతా కలిపి మళ్ళీ మా జగన్ అన్నని మళ్ళీ సీఎంగా మేము చేసుకుంటామని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్పడం జరుగుతుందండి. మీరు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసినా సరే ఏమి ఒదిగేది ఏమీ లేదు. ఈరోజు జగన్ అంటే జనం అండి, జనం అంటే జగన్ అన్నండి. ఎందుకంటే ఆయన చేసినటువంటి పథకాలు, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి పాదయాత్రలో ఏమైతే హామీలు ఇచ్చారో ఆ ప్రతి హామీ కూడా నెరవేరుస్తూ నేరుగా ప్రజల ఖాతాల్లోకే అమౌంట్ పంపించి వాళ్ళ అవసరాలకు ఆదుకొని ప్రతి కుటుంబానికి ఒక కుటుంబ పెద్దగా, అన్నగా, తండ్రిగా, మామగా అన్ని బాధ్యతలు వహిస్తూ ఒక కుటుంబ పెద్దగా మా ప్రజలను అందరినీ ఆదుకుంటున్నటువంటి మా సీఎం మా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మేము పట్టం కడతామని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తున్నామండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం అండి, మాకు ఈసారి మన బూడి ముత్యాల నాయుడు గారు ఎంపీగా నిలబడ్డారండి. ఆయన గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఒక సాధారణమైన రైతు కుటుంబంలో పుట్టి సాధారణమైన జీవనాన్ని సాగిస్తూ ఎవరు వచ్చినా సరే, ఎంత దూరం నుంచి వచ్చినా లోకల్గా ఆయన లోకల్ లోకల్ వ్యక్తి అండి. ఎవరు వచ్చినా సరే ఎంతో ఆప్యాయకంగా ఆదరించి వారి సమస్యలు విని తక్షణం పరిష్కారం చేస్తూ ఉంటారండి. అలాగే మనకు లోకల్గా ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారిని మనం మళ్ళీ ఎంపీగా గెలిపించుకోవాలని నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే పెందుర్తి నియోజకవర్గంలో అన్నంరెడ్డి అదీప్ రాజు గారు ఈ అర్ధరాత్రి వెళ్ళి తలుపు కొట్టిన అక్క, అన్న, తమ్ముడు అని వాయి వరుసలు పెట్టి తన కుటుంబ సభ్యుల్లో మమ్మల్ని అందరినీ ఒక కుటుంబ సభ్యులుగా ఆహ్వానిస్తూ మా అవసరాలు తీరుస్తూ మా కష్టసుఖాలు వింటూ మమ్మల్ని ఆదరించినటువంటి లోకల స్థానికుడు. ఆయన రాంపురంలో పుట్టారు, రాంపురంలో రాంపురంలోనే పెరిగారు, రాంపురంలోనే చదువుకున్నారు, రాంపురంలోనే సర్పంచ్గా ఎన్నికయ్యారు. మళ్ళీ రాంపురంలోనే ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచారు. మళ్ళీ ఆయన్ని బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి మేము మహిళలందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు నుంచి ఈ ప్రచారం కొనసాగిస్తామండి అని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం. ఈ కాలనీ నుంచే ప్రచారం మేము స్టార్ట్ చేస్తున్నామండి. మా మహిళలందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. మా పార్టీకి, మా జగనన్నకి, మా దీనికి, మా బూడి ముత్యాల నాయుడు గారికి అందరికీ కూడా మహిళలు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ప్రతిజ్ఞ చేస్తున్నామండి.